ఇక చూడురి, రేవంత్ ట్రాప్లో క్యాబినెట్ క్యాబినెట్ నిర్ణయాలకు మీడియాకు వెల్లడిస్తున్న మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, వాకటి శ్రీహరి. ఏందట? గోదావరి నీళ్లు దారదత్తానికే సమాయత్తం, బాబుతో చర్చలకు రాష్ట్ర మంత్రివర్గం సంసిద్ధం, ఏపీ సీఎంకు ఆహ్వానంపై కార్యాచరణ రెడీ. ఐదు గంటల సుదీర్ఘ భేటీలో కొలిక్కిరాని బనకచర్ల. తెలంగాణ వాటాకు నష్టం రానివ్వబోమంటూ మీడియాతో మంత్రుల మేకపోతు గాంభీర్యం. తెలంగాణకు నష్టమే వచ్చిందనుకో బిడ్డలారా, నేను చెప్తున్నా, ఈడ ఈడ ప్రెస్ మీట్ పెట్టిన ఏక్ దో తీన్ ఏక్ దో తీన్ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రానికి నీళ్ల విషయంలో అన్యాయమే జరిగితే మీ వెహికల్ ఇంచంత, మీ మీ కార్లు ఇంచంతా కూడా ముంగడి పోనీయం. మీరు రాజీనామా చేసి అలా పొద్దుగాల మా మీరు ఏ ఏడ ఉట్టిలో ఏ ఊరో మీద ఆడికి వెళ్ళిపోవాల్సిందే. మీ పదవులకు కూడా రాజీనామా చేయాలి. ఇది మీ సొత్తు కాదు, నా సొత్తు కాదు, ఇది నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క సొత్తు. కాబట్టి ఇక్కడ విషయం ఏంది అంటే, ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి నీళ్లు, నిధులు, నియామకాలనే మూడు ట్యాగ్ లైన్తోని ప్రత్యేక తెలంగాణ ఉద్యమం మొదలైంది. దీంట్లో పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. వాళ్ళ ఆత్మ బలిదానాల సాక్షిగా ఏర్పడిన ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పుణ్యమాని మీకు పదవులు వచ్చినాయి. మీరు అట్లా కాదని, ఏ బాబు మా రేవంత్ రెడ్డి గారి గురువే కదా, మాకు కూడా వాళ్ళతో వ్యాపార సంసమ సత్సంబంధాలని, లేకపోతే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి అనేక రకాలుగా మాకు అవకాశాలని అని కనుక సూచీలు అనుకో, ఏక్ దో తీన్ గంతే, ఇక ఏక్ దో తీన్ అవుతుంది. ఇక మళ్ళీ నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్రానికి అన్యాయమే చేయదలుచుకుంటే, తెలంగాణ రాష్ట్రం విషయంలో అన్యాయమే జరిగితే మాత్రం పొలిమేర దాటి ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు తెలంగాణ ప్రాంత ప్రజల్ని. మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ ఎవరైనా సరే, కాంగ్రెస్ ప్రభుత్వమా ఏ ప్రభుత్వం అయినా నాకు సంబంధం లే, ఏ పార్టీ అయినా నాకు సంబంధం లే, తెలంగాణ ప్రాంత ప్రజలకు ఏమైనా అన్యాయమే జరిగింది అనుకో, ప్రజలంతా తిరగబడతారు. ఇక మామూలు ఉండదు, అప్పుడు ఊహించడానికి కూడా మీకు ఊహ కందదు. ఇక బనకచర్ల బంకను అంటించొద్దన్న పొంగులేటి, పోరాట కార్యాచరణ ఏమిటన్న ప్రశ్నకు మౌనం. బీఆర్ఎస్ను ఎలా డిఫెండ్ చేద్దామన్న దానిపై కేబినెట్ సమావేశంలో సుదీర్ఘ చర్చ. రాష్ట్ర ఆవిర్భావం నుంచి రాసిన లేఖలు, జరిగిన ఒప్పందాలు బయటకు తీయాలని నిర్ణయం. కాళేశ్వరానికి మంత్రివర్గ ఆమోదంపై ముప్పైలోగా ఘోష్ కమిషన్కు వివరాలు ఇచ్చేందుకు సమ్మతి. ఆ ట్రిపుల్ ఆర్ సౌత్ అలైన్మెంట్కు ఆమోదం. మున్సిపాలిటీలలో మూడు వందల పదహారు పోస్టులకు గ్రీన్ సిగ్నల్ అంచు కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మీరు ఇవన్నీ చెప్తున్నారు, మంచిగానే ఉన్నది, కానీ అక్కడ ఎనభై వేల కోట్లతో నిర్మిస్తున్న బనకచర్ల ప్రాజెక్టుతో తెలంగాణకు జరిగే నష్టం ఎలా నివారిస్తారో ఆ ప్రాజెక్టుకు సంబంధించి ఏంది అని అడిగితే, ఇగో ఈడున్న మంత్రులు ఉన్నారు కదా, ఎవరు ఏం చెప్పలే. అసలు బనకచర్ల అంటే ఏంది, ప్రాజెక్ట్ అంటే ఏంది, టీఎంసీ అంటే ఏంది, ఏదంటే మాకేం తెలుస్తుంది సార్ అని చెప్తే అయిపోతుంది. నీళ్లు నమిలీళ్ళు వాళ్ళు ఏమనలే. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఎనభై వేల కోట్లతోని బనకచర్ల అనే ఒక ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తున్నారు. ఆ ప్రాజెక్టుతోని తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్నది. దాని మీద మీ మీ యొక్క సమాధానం ఏంది అంటే ఏం చెప్పలే మనోళ్ళు.
మేము పోనీ కార్యాచరణ ఏమన్నా ఉన్నదంటే ఏం లేదు. ఆ ప్రాజెక్టు ఇప్పటికే ఏపీ సర్కార్ దూకుడుగా ముందుకు పోతున్నది, కేంద్రం కూడా సుకుమంగా ఉన్నది. ఈ పరిస్థితులలో తెలంగాణకు ఎలా న్యాయం చేస్తారో అని అడిగిన ప్రశ్నకు కూడా ఏమీ లేదు. ఏది నవ్వి ఊరుకున్నారట. ఏపీ ఏపీ చేపట్టే జీబీ లింకుపై కూడా ఏడాదిన్నరగా జరుగుతున్న పరిణామాలకు కావేరీ లింక్ పేరిట కేంద్ర సహకారం, తెలంగాణ క్యాబినెట్లో తదితర అంశాల మీద లోతుగా ఆరా తీసే ప్రయత్నం ఉన్నదట. వీళ్ళకి ఏం తెలియదు. జస్ట్ మీరు ప్రెస్ ముంగడి పోరి ఎవరన్నా మిత్రులు ఉంటారుగా మా సోదరులు జర్నలిస్టులు ఏమన్నా అడిగితే ఓహో ఇట్లా యాక్షన్ రియాక్షన్ బొమ్మ లెక్క అక్కడ మీరు నవ్వి రారి అని చెప్పినట్టున్నది ఈ కథ. వీళ్ళకి ఏం తెలియదు, సబ్జెక్ట్ ఉండదు, పాడుండదు. ఎందుకు అత్తరా తెలంగాణలో రాజకీయ నాయకులు? ఆ యువత అంతా ఎడవేళ మీరు కేసులు మీరు కేసులు చేసుకోర్రి, ధర్నాలలో పాల్గొనర్రి, మీ మీద కేసులు వేసుకోర్రి, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుర్రి. ఇగో ఇక్కడేమో వీళ్ళందరూ మంత్రులు ఎమ్మెల్యేలు అవుతారు, మీరు గక్కనే ఉండుర్రి. నేను చెప్తాను, మీరు గక్కనే ఉండరు. రాజకీయ నాయకుని నమ్మకుర్రి అని చెప్తున్నా. అది విషనాగు కంటే డేంజర్, అనకొండ కంటే డేంజర్. నేను చెప్తున్నా కరోనా వైరస్ కంటే డేంజర్ రాజకీయ నాయకులు. వారు రెండు మూడు కేసులు మీ మీద వేస్తే అన్న వచ్చిండ్రా నీ అమ్మ నా భుజం మీద ఏ చెయ్యి వేసిండు ఇక చూసినా మా అన్నతో ఫోటో. వంద మందిలో ఉండగా ఏవరా ఇట్లారా అని పిలవంగా అగో నన్ను పేరు పెట్టి పిలిచిండు చూసిర్రా, ఇగో నేను అన్న కార్లో పోతున్నా, ఇగో నాకు అన్న రోజు చాటింగ్ చేస్తాను, ఇగో అన్నతో మాట్లాడుతున్నా. గీ గీ కా గీ భ్రమలకెళ్ళి బయటికి రాలి. వాళ్ళు రాజకీయాన్ని ఒక వ్యాపారం చేస్తున్నారు. మీరు మళ్ళీ గుర్తుపెట్టుకో, వాళ్ళు రాజకీయం అదొక వ్యాపారం, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మీరు అల్లా బలిగాకుర్రి. ఆ వ్యాపారంలో ఏంది, వ్యాపారం ప్రారంభించేటప్పుడు ఇంటికాడ గుమ్మం మూడంగట దిష్టి బొమ్మ లెక్కనో లేదా కొబ్బరికాయలు కొడతారో అట్లా బలిగాకుర్రి. వాళ్ళ యొక్క వ్యూహాన్ని ముందే పసిగట్టుర్రి, అల్లకెళ్ళి బయటికి రారి. మీరు రాజకీయాలలో యాక్టివ్గా రారి జర. రైట్, ఇక మరో అంశానికి సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో ఏపీ బాబు ఏది మిగులు, గోదావరిలో మూడు వేల టీఎంసీల మిగులు జలాలు ఉన్నాయంటూ ఏపీ సీఎం మళ్లీ పాతపాట. అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం నమ్మించే యత్నం. తాజాగా ఏడాది పాలనలో అదే మా అదే మాట మళ్లింపు, మిగులు బుటకమని జలసంఘం తేల్చినా మారని తీరు. ఇక బాబు ఎన్ని చెప్పినా రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ యొక్క శిష్యుడేనే, ఇక ఏం చేస్తాడు? తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ ప్రజలకు అన్యాయం జరిగితే ఏం చేయాలో కూడా చేస్తాడు. ఇక జేసీబీతో